హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మార్చ్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఒక్క రూపాయలు టాప్ రేట్ పలికింది, ట్వంటీ వన్ రూపీస్. సన్న చిక్కుడు ఇరవై ఆరు రూపాయలు, twenty six rupees. Pencil beans ముప్పై ఏడు రూపాయలు, thirty seven rupees. White beans ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. మిర్చి ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. బీరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. కాకరకాయలు ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పన్నీరు కాకరకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. సొరకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ఉజాలా వంకాయలు పది రూపాయలు, ten rupees. Sweet corn A grade పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అనపకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కందికాయలు ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. అలసంద ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు, twenty one piece bag one eighty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, eighteen K G bag two hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు, thirty five K G bag hundred rupees. బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఏడు వందల రూపాయలు, forty seven K G bag seven hundred rupees. Tomato పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయలు పలికి.